పత్రికా విలేకరులందరికీ, ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశంలో పాల్గొంటున్న Congress పార్టీ నాయకులకు నా నమస్కారాలు తెలియజేస్తూ, గత వారం పది రోజులుగా రాష్ట్ర రాజకీయాలను పరిశీలించినట్టయితే ముఖ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరిస్థితి చూసినట్టుంటే పిచ్చి కుక్క గరిచి పిచ్చి లేచిన విధంగా మాట్లాడుతున్న విధానాన్ని Congress పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి మొన్నటికి మొన్న రేవంత్ రెడ్డి గారి మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనే గౌరవం లేకుండా ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడిన పరిస్థితి. మరి నిన్న ఏసీబీ కేసుకు సంబంధించి విచారణ నిమిత్తం అటెండ్ అయిన సందర్భంలో బయటికి వచ్చి అది లొట్టపీసు కేసు అని చెప్పి, అంటే రాజ్యాంగ వ్యవస్థల్ని కూడా చిన్న చూపు చూసే విధంగా, రాజ్యాంగ వ్యవస్థల్ని కూడా అవమానపరిచే విధంగా మాట్లాడే విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఒక రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్న ఒక రాజ్యాంగ శక్తి అయిన ఒక ఏసీబీ లాంటి వ్యవస్థ మరి నీకు జరిగిన ఫార్ములా ఈ కేసులో జరిగిన అవకతవకలు ఏదైతే నువ్వు పంపించిన యాభై ఐదు కోట్లు నిబంధనలకు విరుద్ధంగా పంపించినామని చెప్పి ఈరోజు కేసు పెడితే దానిని విచారణ ఎదుర్కోలేని సత్తా లేని ఒక దద్దమ్మ ఇలా కేటీఆర్ అవాకులు చవాకులు పేలే పరిస్థితిని మేము నిజంగా కూడా ఖండిస్తున్నాం. ఎందుకనంటే ఈరోజు చూసినట్టయితే మరి ఈరోజు వ్యవస్థలో కేసులు నువ్వు నిజంగా కనుక తప్పులు చేయకపోతే తప్పులు చేయకపోతే నువ్వు విచారణను ఎదుర్కో. విచారణను ఎదుర్కొని ఈరోజు విచారణను నువ్వు న్యాయంగా పోరాటం చేసి అందులో ఏది ఉన్నదని చెప్పి బహిర్గతం అయ్యేంత వరకు కూడా ఓపిక పట్టే పరిస్థితి లేదు. ఈరోజు పోలీస్ వ్యవస్థను అవమానపరిచే రీతిలో, రాజ్యాంగ వ్యవస్థలను అవమానపరిచే రీతిలో ఈరోజు కేటీఆర్ పరిస్థితి కనపడుతున్నది. ఈరోజు కేటీఆర్ చూస్తే ఎట్లుందనంటే జైళ్ళల్లో పెట్టుకోండి, పదిహేను రోజులు ఉండొస్తా అని చెప్పి చెప్తున్నాడు. ఏదైతే ఇప్పుడు ఆయనకు ఒక ఫోబియా పట్టుకున్నది, ముఖ్యంగా మన రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాలలో జైలుకు పోయి వస్తే ముఖ్యమంత్రి అవుతారని ఒక సెంటిమెంటు ఆయనలో ప్రబలంగా ఉంది. గతంలో కేసీఆర్ గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడు కేటీఆర్ను ముఖ్యమంత్రి చేయాలని చివరికి వాస్తు బాలేదని చెప్పి సెక్రటేరియట్ను కూలగొట్టి దాదాపు వెయ్యి పన్నెండు వందల కోట్లు దుర్వినియోగం చేసి ఆ వాస్తుకు పెట్టినా కూడా ఈయనకు సెట్ కాలే, ముఖ్యమంత్రి పదవి రాలే. ఈరోజు ఆయనకు ముఖ్యమంత్రి పదవి కావాలని ఆల్రెడీ వాళ్ళ చెల్లె జైలుకు పోయి వచ్చింది. సో ఈరోజు చెల్లెకు అన్నకు మధ్యన పోటీ, ఎవరు ముందు జైలుకు పోవాలి, ఎవరు ఎక్కువ కాలం ఉండాలని చెప్పి. అయ్యా నువ్వు జైలుకు పోయి వచ్చినా కాళ్ళు తల తలకాయ కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి సర్కస్ చేసినా కూడా నువ్వు ఈ జన్మలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు. మరి ఈరోజు మేము సూటిగా అడుగుతున్నాం, అయ్యా ఈరోజు నీ మీద కేసు పెడితే రంకెలేస్తున్నావు, మీ అయ్య మీద కేసు పెడితే రంకెలేస్తున్నావు. ఈరోజు కాళేశ్వరం కానివ్వండి, ఫార్ములా ఈజీ ఈ కేసు కానివ్వండి, ఫోన్ ట్యాపింగ్ కానివ్వండి, ఇవన్నీ వాస్తవంగా జరిగినాయా లేవా అని చెప్పి మేము ఈరోజు అడుగుతున్నాం. మరి ఆనాడు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు, నీ అయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చిన్న డ్రోన్ తోటి నీ ఫామ్ హౌస్ను షూట్ చేస్తే మా రేవంత్ రెడ్డి గారిని జైల్లో పెట్టి నెల రోజులు బెయిల్ రాకుండా చేసిన చరిత్ర, బిడ్డ పెళ్ళికి కూడా అటెండ్ కాని పరిస్థితి క్రియేట్ చేసినాం. అంటే ఆ రోజు చేస్తేనేది న్యాయం, ఈరోజు ప్రభుత్వం చేస్తే అక్రమం అనే రీతిలో ఈరోజు కేటీఆర్ ఉన్నాడు. బిడ్డ ఖబర్దార్, ఈరోజు మేము హెచ్చరిస్తున్నాం, ఇలాంటి లుచ్చా మాటలు కనుక నువ్వు ఇంకా మాట్లాడితే రాబోయే రోజులలో Congress పార్టీ ఊరుకోదు, తప్పకుండా నీకు తగిన గుణపాఠం చెప్తామని కూడా హెచ్చరిస్తూ పిచ్చి పిచ్చి మాటలు బంద్ చేయి. నువ్వు నిజంగా జైలుకు పోవాల్సి వస్తే, జైలుకు పోవాలని అనుకుంటే ఆ విచారణలో తేలితే తప్పకుండా నువ్వు జైలుకు పోతావు, ఊచలు లెక్క పెడతావు. ఈరోజు మీ హయాంలో జరిగిన అవినీతిని మొత్తం కూడా బయటికి తీస్తున్నాం. తప్పకుండా ఈ రాష్ట్రాన్ని దోచుకున్న నీ కుటుంబాన్ని తప్పకుండా జైలుకి వెళ్ళే రోజు వస్తుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఇలాంటి మాటలు బంద్ చేయండి. ప్రతిపక్షంగా ప్రతిపక్ష పాత్ర పోషించండి. బాధ్యతాయుతంగా మీరేమన్నా సూచనలు ఇస్తే స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. పద్దెనిమిది నెలల కాలంలో ఏ దే ఈ దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయని విధంగా ఈరోజు బ్రహ్మాండంగా సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం.
నిన్న చూసినట్టయితే రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా కూడా తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం డెబ్ అంటే పద్దెనిమిది నెలల్లో డెబ్బై వేల కోట్లు రైతులకు ఖర్చు పెట్టిన చరిత్ర కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. సిగ్గుందా అని నేను ఈరోజు అడుగుతున్నాం. ఇంత బ్రహ్మాండంగా కార్యక్రమాలు చేస్తుంటే బట్టగాల్చి మీదేసే పరిస్థితి కేటీఆర్ చేస్తున్నాడు. బిడ్డ జాగ్రత్తగా ఉండమని కూడా హెచ్చరిస్తున్నాం.
మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ మీడియా సమావేశానికి వచ్చేసిన మా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. బాగానే ఉందేనా? Okay okay okay. ఏదైతే ఈ కార్ ఈ ఫార్ములా కార్ రేసులో నిన్న విచారణకు వచ్చేసిన కేటీఆర్ గారు నేను నిర్దోషి నిర్దోషి అని ఆయన సంకలు గుద్దుకుంటుండు కదా, మరి నేను నిర్దోషి అని చెప్పుకునేది నువ్వు కాదు. ఏదైతే దర్యాప్తు సంస్థలు ఉన్నాయో అవి చెప్పాలి. కానీ గతంలో నువ్వే అంటివి కదా, కేసులు పెడితే కేసుల విచారణకు వెళ్ళండి, వాళ్ళు సర్టిఫై చేస్తారు కదా, కడిగిన ముత్యం లేక మీరు వస్తారన్నారు కదా, ఈరోజు నువ్వెందుకు రెంకలేస్తున్నావా అని ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఈరోజు గడిచిన పద్దెనిమిది నెలలలో మా ప్రజాపాలన ఏ విధంగా సాగుతుందో ఒక్కసారి నువ్వు తిరిగి చూడు. గతంలో మీరు మంత్రివర్గంలో ఉన్నారు కదా, మీకు తెలుసు కదా, ఏదైతే యాభై ఐదు కోట్లు మీరు ట్రాన్సాక్షన్ చేసిరు కదా, మీరు బాగా చదువుకున్నారు కదా, అమెరికాలో చదువుకున్నారు కదా బిడ్డ, మరి మీకు తెలియదా ఫారెన్ ట్రాన్సాక్షన్స్ చేసినప్పుడు ఆర్బీఐ గైడ్ లైన్స్ ఏంటిదో ఒక్కసారి చదువు, నీకు తెలుస్తుంది కదా. అంతేగాని ఈరోజు నాకు సంబంధం లేకుండానే ఇది జరిగిందన్నట్టుగా వివరిస్తున్నావు. మరి ఆ రోజు మంత్రివర్గం కూడా ఉండే కదా, మంత్రివర్గం అనుమతి లేకుండా ఏదో నాలుగు నెలల నాలుగు నెలల పసికూనైనా ఈఎఫ్ఓ సంస్థ, ప్రైవేట్ సంస్థకు నువ్వు ఈ టెండర్ కట్టబెట్టినావు కదా, ఆ టెండర్లో ఏముందో ఒక్కసారి నువ్వు తిరిగి పేపర్లు చదువుకొని ఒక్కసారి వివరించు. ఆ టెండర్లో కేవలం ఏమి ఉన్నదంటే వేదికలు నిర్మించటానికి, రోడ్స్ నిర్మించటానికి, దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ నిర్మించటానికే ఆ టెండర్లు ఉంది. కానీ ఈరోజు ఏం చేసినావు, యాభై ఐదు కోట్ల రూపాయలను ఫారెన్ ట్రాన్సాక్షన్ చేసినావంటే నీ చదువు నా చదువు ఎక్కడో ఉపయోగపడుతుందో ఒక్కసారి ఉప గ్రహించండి. ఎందుకంటే ఈరోజు పద్దెనిమిది నెలలలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి మీద మీరు అనేక దుర్భాషలు ఆడుతున్నారు. ఇక్కడ Congress శ్రేణులు అందరూ కూడా ఈరోజు తిరగబడితే telangana రాష్ట్రంలో నీవు ఉండవు, మళ్ళీ బీహార్కి పారిపోవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మీ మూలాలు అక్కడే అని పదే పదే మీ అయ్యగారు చెప్తుంటారు కదా, మళ్ళీ మీరు బీహార్కి వెళ్ళవలసి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజాపాలనలో చాలా స్పష్టంగా మీరేమైనా సూచనలు ఇవ్వాలనుకుంటే మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నారు, మేము వైట్ పేపర్లో ఉన్నాం, వైట్ పేపర్ ద్వారా ఉన్నాం, మీరు ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వాలంటే మీరందరూ కూడా మా దగ్గరికి వచ్చి, మీరు కనీసము మీ అయ్యా ఇప్పటి వరకు అసెంబ్లీకి వచ్చి ప్రతిపక్ష పాత్ర పోషిస్తలేడు కదా, దాని గురించి మాట్లాడండి. అంతేగాని మీకు మాటలు వచ్చు కదా అని మాట్లాడడం సరికాదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి మీరు telangana రాష్ట్రంలో తిరగలేని పరిస్థితి కూడా వస్తుంది ఇదే విధంగా మీ మాటలు కొనసాగిస్తే. ఎందుకంటే ఇప్పుడు దర్యాప్తు సంస్థ ఏదైతే విచారణ చేపడుతుందో వాళ్ళు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి. అంతేగాని లొట్టపీసు కేసు, ఈ కేసు, ఆ కేసు అంటే జనాలు ఊరుకు ఊరుకుంటారు అనుకుంటున్నావేం బిడ్డ. మీరు ఒకసారి గతంలో మీ పైన ఏవేవి కేసులు అయినాయో ఆ కేసులన్నీ కూడా బయటపడతాయి. మీరు నిర్దోషులని సంకలు గుద్దుకుంటున్నారు, మీరు జైలుకు పోవడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా పెద్దలు రమేష్ రెడ్డి గారు కానీ చైర్మన్ గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు యావత్ telangana రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధితో ఉరుకులేసే సమయంలో గత పది సంవత్సరాల్లో కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేసీఆర్ గారు కానీ, కవిత గాని వారి కుటుంబం అంతా కూడా దోచుకోవడానికి, దాచుకోవడానికే ప్రయత్నం చేయడం జరిగింది. ఆ దోచుకోవడం, దాచుకోవడం బంగారు telangana ను అప్పుల telangana చేసి వారు చేసే సంక్షేమ ఫలాలు ఏ రోజు కూడా డబుల్ బెడ్రూమ్ అని కానీ, పేదవారికి ప్రతి ఇంటికో ఉద్యోగం అని కానీ, లేకపోతే ఆరోగ్య భద్రత అని కానీ ఆనాడు telangana ప్రభుత్వం రాష్ట్రం వచ్చినప్పుడు చెప్పిన సంక్షేమాలు వదిలిపెట్టి మరి కాళేశ్వరం అని పెద్ద అభూత చూపెట్టి దోచుకోవడం జరిగింది. కాళేశ్వరాన్ని జనాలలో ప్రజలలో మర్చిపోవడానికి మరి వాళ్ళ కూతురు వారి తండ్రి మీద ఒక లేఖ రాయడము, అన్న మీద ఒక లేఖ రాయడము, ఈ విధంగా ప్రజలను మభ్యపెట్టడమే తప్ప Congress పార్టీ ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు నిరంతరం ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు ప్రజల సంక్షేమ కోసం రైతుల గురించి యాభై ఎనిమిది వేల ఉద్యోగాలు యువతకు ఇవ్వడము, అదేవిధంగా group one group two exams పెట్టడము, వారు చూసి వారి కళ్ళు బహిర్గతం చేసుకోలేని పరిస్థితుల్లో నిప్పులు చేయాలన్న ఆలోచనతో కేటీఆర్, హరీష్ రావు గారు నిరంతరం పత్రికలలో, టీవీలలో వచ్చి మేమేదో చేశామని చెప్తున్నారు. ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో పంచాయతీ ఎలక్షన్లు కానీ మండల ఎలక్షన్స్ కానీ వారు డిపాజిట్లు కూడా దక్కాయి. పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో దాన్ని బీఆర్ఎస్గా పెట్టి దాన్ని ఒక సముద్రంలో ముంచే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. అలాంటి పార్టీ మళ్ళీ పుట్టగడుగులు ఉండయి. రేవంత్ రెడ్డి అని వస్తుంటే, ముఖ్యమంత్రి వారి వస్తుంటది, వారు ఏదైనా ఆచితూచి మాట్లాడకపోతే రేపు రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ గ్రామంలో వార్డు సభ్యుడి కాడి కాడికించి ఒక ఎంపీపీ దాకా గెలవని పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. ఆ ఆందోళన చెందడానికే ప్రజలను పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో పోతే ప్రతి పేదవాడు సన్న బియ్యంతో కడుపు నిండా భోజనం తింటుండు. అదేవిధంగా ఇలా గ్రామీణ ప్రాంతంలో పోతే పది సంవత్సరాల్లో డబుల్ బెడ్రూమ్ అన్నారు, డబుల్ బెడ్రూమ్ లేదు. ఇవాళ ఒక పండుగ వాతావరణం, ప్రతి ఊళ్ళో ఒక ముప్పై ఇండ్లు నలభై ఇండ్లు రావడం వల్ల అక్కడ దళిత గిరిజన బలహీన బడుగు వర్గాలు, పేదవారు, ఇల్లు లేని వారందరూ కూడా ఆత్మధైర్యంతో ఉదయం లేచి నుంచి రాత్రి వరకు కూడా రేవంత్ అన్న ఒక దేవుడిగా మాకు వచ్చాడని చెప్పి అనుకున్న సమయంలో వీళ్ళు టిఆర్ హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ, కవిత గారు కానీ వీరు ఉత్తర ప్రగల్భాలే తప్ప ప్రజలకు చేసింది ఏం లేదు. మనం చూసాం, భారతీయ జనతా పార్టీ కూడా కిషన్ రెడ్డి గారు కానీ బండి సంజయ్ గారు కానీ రాష్ట్రానికి ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి తెచ్చిన దాఖలు లేదు. కానీ వాళ్ళు ప్రభుత్వం చేసే సంక్షేమ ఫలాలు రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ప్రగల్భాలు పలుకుతున్నారు. వీటి అన్నిటిని కూడా రేపు గ్రామీణ ప్రాంతంలో రేపు వచ్చే ఎలక్షన్లో Congress పార్టీ అభివృద్ధి ఏందో తెలుస్తుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.